Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Andhra Pradesh ఎన్నికల్లో బీజేపీ టీడీపీ మధ్య సీట్ల సర్దుబాటు కొలిక్కొస్తోంది. నర్సాపురం నుంచి బీజేపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస వర్మ, తిరుపతి నుంచి గూడూరు ఎమ్మెల్యే వరప్రసాద్, రాజంపేట నుంచి మాజీ CM Kiran Kumar Reddy, Rajahmundry ticket BJP రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరికి, అరకు మాజీ ఎంపీ కొత్తపల్లి గీతకు, అనకాపల్లి స్థానం రాజ్యసభ సభ్యుడు సీఎం రమేష్ కు దక్కాయి. విజయనగరం లోక్సభ స్థానం నుంచి టీడీపీ బరిలో దిగనుంది. పొత్తులో భాగంగా మొదట ఈ స్థానాన్ని బీజేపీ కేటాయించారు. కిరణ్ కుమార్ రెడ్డి కోసం రాజంపేట సీటు తమకిచ్చి విజయనగరం టీడీపీ తీసుకోవాలని బీజేపీ ప్రతిపాదించింది. దానికి టీడీపీ సమ్మతించింది. దీంతో విజయనగరం స్థానం టీడీపీ ఖరారైంది. పొత్తు చర్చలు చాలా ప్రాథమిక దశలో ఉన్నప్పుడు రాజంపేటకు కిరణ్ పేరు ప్రచారంలోకి వచ్చినా ఆ సీటు టీడీపీకి వెళ్లడంతో ఇక ఆయనకు టికెట్ లేదని అందరూ భావించారు. అనంతరం రెండు పార్టీల మధ్య జరిగిన సంప్రదింపుల్లో సీట్లు పరస్పరం మార్చుకునేందుకు అంగీకారం కుదరడంతో కిరణ్ కు మార్గం సుగమమైంది. అయితే విజయనగరం నుంచి ఎవరు ఊహించని వ్యక్తిని టీడీపీ బరిలోకి దించుతోంది. విజయనగరం నుంచి తూర్పు కాపులకు చెందిన గేదెల శ్రీనుబాబును ఎంపీ అభ్యర్థిగా టీడీపీ ఖరారు చేసింది. ఉత్తరాంధ్రలో తూర్పు కాపుల సంఖ్య ఎక్కువ. అక్కడ తమ వాళ్లకు అవకాశం కల్పించాలని టీడీపీ ఆఫీసుల ముందు తూర్పు కాపులు కొన్నాళ్లుగా నిరసన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే గేదెల శ్రీనుబాబుకు అవకాశం ఇస్తోంది టీడీపీ. పారిశ్రామికవేత్త అయిన గేదెల శ్రీనుబాబు తన సంస్థ పల్సర్ ద్వారా గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో అతి ఎక్కువ ఉద్యోగాలు కల్పించారు. ఇదే స్ఫూర్తితో వచ్చే 5 సంవత్సరాల్లో విజయనగరం పార్లమెంట్ స్థానంలో 50,000 ఉద్యోగాల కల్పనకు కార్యాచరణ రూపొందించినట్టు తెలుస్తోంది. వలసలకు నిలయం ఉత్తరాంధ్ర అన్న పేరును పూర్తిగా చెరిపివేయాలని నిర్ణయించారు చంద్రబాబు. రైతు సమస్యల పరిష్కారానికి శ్రీనుబాబు శ్రమించారు. రైతు సదస్సులు నిర్వహించి రైతుల పంటకు ఇంటర్నేషనల్ బ్రాండింగ్ తీసుకొచ్చారు. అధికారం లేకుండానే రైతాంగానికి, యువతకు చేదోడు వాదోడుగా నిలుస్తూ వచ్చారు. గేదెల శ్రీనుబాబుకు ఎంపీ టికెట్ ఇవ్వడంతో అటు కాపులకు ఇటు తూర్పు కాపులకు కూడా న్యాయం చేసినట్టుంటుందని బాబుగారు భావించారు. అంతేకాదు, గేదెల శ్రీనుబాబు ప్రభావం విజయనగరం పార్లమెంటు పరిధిలోని అన్ని అసెంబ్లీ స్థానాల్లోనూ అనుకూల ఫలితాలు తెస్తాయని ఎనలిస్టులు అంటున్నారు. ఈ రకంగా సరైన అభ్యర్థుల్ని చంద్రబాబు ఏరి కోరి మరీ బరిలో దించుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.